హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో జరగబోయే మాలల సింహగర్జనకు నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని అన్ని గ్రామాలకు చెందిన మాల కులస్తులు, పెద్దలు, యువకులు, మహిళలు భారీ ఎత్తున బహిరంగ సభకు అధిక సంఖ్యలో ఎడపల్లి మండలం నుండి వెళ్లారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాలలపై జరుగుతున్నటువంటి దుష్ప్రచారానికి అడ్డుకట్ట వేస్తూ మాలల ఐక్యతను చాటి చూపడానికి బహిరంగ సభకు తరలి వెళ్తున్నామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బోధన్ డివిజన్ అధ్యక్షుడు మాదస్తు శ్రావణ్ కుమార్, మండల అధ్యక్షుడు బేగరి సాయిలు, ఉపాధ్యక్షుడు సుంకర గోపి, కార్యదర్శి ప్రవీణ్ మరియు నాయకులు మస్కూర్ గంగాధర్, జగ్గరి మోహన్, రవి మరియు మండలంలోని అన్ని గ్రామాల ముఖ్య నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మాలల ఐక్యత, మాలల ఐక్యత.
జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై మాల, మాలల ఐక్యత, మాలల ఐక్యత, జై మాల, జై మాల, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత, జై మాల.
A B C D రద్దు చేయాలి. A B C D వర్గీకరణ రద్దు చేయాలి. A B C D వర్గీకరణ, A B C D వర్గీకరణ, A B C D వర్గీకరణ. జై మాల, జై మాల. వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా. జై భీమ్.
ఎడపల్లి ఎడపల్లి మండలం నుండి ఇవాళ హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్ లో సింహగర్జన కొరకు మాలలంతా ఇవాళ ఐక్యంగా వర్గీకరణకు వ్యతిరేకంగా ఈరోజు అందరూ పోవడం జరుగుతున్నది. అందుకోసం ఈ వ- వర్గీకరణను వెనక్కి తీసుకోవాలని గవర్నమెంట్ ని కోరడం జరుగుతున్నది.
జై మాల. అన్న అందరికీ జై భీమ్. ఈరోజు మాలల సింహ గర్జన కోసం హైదరాబాద్ కు బయలుదేరిన మన ఎడపల్లి మండలం నుంచి మహిళలు, యువకులు, రై- రైతులు అందరూ సింహ గర్జన వె- బయలుదేరుతున్నాం. అందరూ ఏకపక్షంలో అందరూ ఇదిగా సింహ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయాలని కోరుకుంటూ అందరికీ జై భీమ్.